ఇందులో రొయ్యలు కంపడతలేదటి. కంపడ్డాయి కంపడ్డాయి.
ఏం రొయ్యలు?
బెండకాయ పచ్చి రొయ్యలుని
అదేమన్నా అది చెప్పలేదు, నేను వద్దు బెండకాయ అనుకున్నా.
సీక్రెట్గా వండేసి కూర బెండకాయ కూర అని చెప్పింది ఫ్రెండ్స్ నాకు. ఈరోజు నేనైతే పచ్చి రొయ్యలు బెండకాయ కూర తిన్నాను. మీరేం కూర తిన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Jaya Yash vlogs. మేమైతే రీసెంట్గా ఎడిట్ చేసాం కదా, మీకు కూడా గుర్తుందా? ఇప్పుడైతే మన డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఏంటో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అది మీకు నచ్చితేనే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే పిల్లలకి ఏం వండి పెడతానో, మధ్యాహ్నంకి కూరకి ఏం చేస్తానో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఉప్మా రెడీ. ఎర్ర ఉప్మా
బాగుంటుంది.
బాగుంటుంది. ఇంకా ఉడకాలి కొద్దిగా.
మనకేమో ఎర్రనొక ఇష్టం.
హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు వచ్చేస్తున్నాం.
ఇందులో కూడా కనిపిస్తుంది.
అన్ని దిక్కుపోతుంది.
నీది నమ్మాయి పక్క పోతుంది. ఎర్ర ఉప్మా చేశాను ఫ్రెండ్స్. అమ్మా నీకు దెబ్బ తగిలింది, వెళ్ళి చూపించు.
ఎలాగా
వద్దుగో దెబ్బ తగిలింది, ఆడుకుంటా పడిపోయిందంట ఫ్రెండ్స్.
ఎట్లా పోను?
చల్లారితేనన్నాను ముందు నేను, మీరేమో గిన్నెలు వేసిన వెంటనే కూర్చున్నారు. తినండి అయితే. ఇది యాభై రూపాయలకి ఇయ్యే వేయండి, చాలా తక్కువ వేశారు.
చాలా తక్కువ వేసాను దా.
అవి ఏమి నెత్తల్లోనే ఇటు అన్నారు
కిలావులు. నువ్వు అంత వాళ్ళకి అలా ఫోటోలు తీయగా.
ఈరోజు మధ్యాహ్నంకి అయితే పచ్చి రొయ్యలు వండుతున్నాను ఫ్రెండ్స్. నాలుగు రోజులు అవుతుంది బెండకాయలు కొని, బెండకాయ కూర ఉండదని అంటే వద్దు మేము తినం బెండకాయ కూర అంటున్నారు. అందుకనేసేసి యాభై రూపాయలు ఇచ్చుకున్నాను, మరీ ఎక్కువ ఇచ్చుకోలేదు. వాసన కన్నప్పుడు ఉంటే పచ్చి రొయ్యలు అందులోని బెండకాయ వేసి వండేద్దాం అనేసి తీసుకున్నాను అనమాట. యాభై రూపాయలకి బాగానే ఉన్నాయా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే యాభై రూపాయలు ఇచ్చుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ శుభ్రం చేస్తాను. బెండకాయ కూర వండుదామని అనుకుంటున్నాను కానీ అందులోకి ఎండు చేపలు లేవు ఫ్రెండ్స్, అయిపోయినాయి అమ్మిచ్చినాయి. అందుకనేసేసి ఉత్తి బెండకాయ ఏం వండను, గుడ్లు వేసి వండుదామా అంటే గుడ్లు కూడా లేవు. రెండు గుడ్లు ఉన్నాయి, ఇంకా రెండు గుడ్లు వేసి ఏం వండుదాం అనేసి అలా వదిలేసాను. బంగాళదుంప వండాను. బెండకాయ అంట్లోకి వద్దు మేము బెండకాయ తినము అని అంటున్నారు. ఇంతలో ఇంక పచ్చి రొయ్యలు వచ్చినాయి కదా, అసలు ఫస్ట్ చేపలు ఇచ్చుకుందాం అనుకున్నాను, కాకపోతే ముళ్ళు చేపలు అనమాట, పిల్లలు తినలేరని చెప్పి ఇంకా పచ్చి రొయ్యలు ఇచ్చేసుకున్నాను. ఫ్లేవర్ అయినా బాగుంటుంది కదా, రొయ్యలు బెండకాయ వండితే తింటారు, బెండకాయ కూడా ఉండదు. ఇంకా అప్పుడు అయిపోతాయి బెండకాయలు, లేకపోతే ఉల్లిపోతాయి కదా, వేస్ట్ అయిపోతాయని యాభై రూపాయలు ఇచ్చుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజే ఉన్నాయి ముందుసారి తెచ్చినట్లకంటేనే. చచ్చిపోయిన రొయ్యలు కాబట్టి చేస్తున్నాం, అదే మెదులుతుండగా అయితే అస్సలు చేయలేం, భయం వేసేస్తుంది. మళ్ళీ ఇప్పుడు శుభ్రంగా చేసేసి ఇందులో చూసారా గీతలా కనిపిస్తుంది, ఇది కూడా తీస్తానమాట. లేట్ అయిపోద్ది చేస్తాం అనేసి ఇంకా ఫస్ట్ చేసేసి తర్వాత తీస్తాను వేరుపాడిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. పచ్చి రొయ్యలు అయితే చేయడం పూర్తయింది ఫ్రెండ్స్. ఇంకోండి ఒక్కొక్కటిగా రొయ్యలు వేస్ట్ పొట్టు తీయడం కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు చూపిస్తాను చూసారా ఎంత బ్లాక్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులోది తీసేస్తాను అనమాట. అద్దుకోండి బ్లాక్ కలర్ దారంలాగా వచ్చింది. ఇది వేస్ట్ పార్ట్ అనమాట పచ్చి రొయ్యల్లోనే. ఇంకోండి పసరగా కూడా కనిపిస్తుంది, చూడనాకే చిరాకు వస్తుంది కదా.
ఇది పిన్నిస్కి కూడా రావట్లేదు సరిగాని, తెగిపోతుంది. సెన్సిటివ్గా ఉంటాయి కదా, తెగిపోతుంది. పచ్చి రొయ్యలు పీకేస్తుంది ఏంటి అనుకోకుండా, నీట్గా ఉండాలి కదా అందుకు. చూసారా ఇప్పుడు నీట్గా ఉంది. ఇలా సైడ్ ప సైడ్ పట్టుకుని లాగితే వచ్చేస్తే బాగున్ను, కానీ రావట్లేదు అలాగా. ఇదిగోండి, ఇది బాగానే వచ్చింది మళ్ళీని. ఇది కనిపిస్తుందా? అదిగోండి దారంలాగా. ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో తెగిపోతుంది. అన్నం అయితే చేసాను. కూర తాలింపు పెట్టినాక దాకా కూడా రెడీగా పెట్టాను ఫ్రెండ్స్. పచ్చిరొయ్యలు అయితే పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తానన్నాను కదా, చూపిస్తానమాట. ఇంకా బెండకాయ బెండకాయలు కూడా వేస్తానని చెప్పాను కదా. పచ్చిరొయ్యలు బెండకాయ ఎలా వండుతానో మీరు వీడియోకి స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాకాయ, జీలకర్ర, కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీలో పేస్ట్ చేసేసాను అనమాట. ఇంకా కారం, పసుపు, నూనె రెడీగా పెట్టుకున్నాను. బెండకాయలు అయితే కొంచెం పొడవుగా కోసాను అనమాట, మరీ పొడవుగా కాకుండా మరీ కురుసుగా కాకుండానే, ఎందుకంటే లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్ బెండకాయలు విడిపోతాయేమో అని చెప్పి. ఇంకోండి శుభ్రంగా క్లీన్ చేసాక చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తున్నాను. ఇంకోండి ఇదైతే మధ్యలో గీతలాగా కూడా వచ్చేసింది. నీట్గా క్లీన్ చేసేసాను ఇంకా పచ్చి రొయ్యల్ని. ఇప్పుడైతే కూర తాలింపు పెడతాను. పచ్చి రొయ్యల్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చికెన్ మసాలా వేసి ముందుగా ఫ్రై చేస్తున్నాను. పచ్చి రొయ్యలు శుభ్రంగా ఎగిపోయినాయి, తీసేస్తాను. భలే స్మెల్ వస్తున్నాయి, మసాలాలో వేగినాయి కదా రొయ్యలు, చేతి మీదకి వచ్చేస్తుంది మంట.
ఇందులోకే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్. అదే నూనెలో వేపేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ ముద్ద కూడానే. ఉల్లిపాయ బాగా వేగింది. కొద్దిగా పసుపు, కారం అయితే ఒక స్పూను, అర స్పూను, స్పూనున్నర వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు మసాలా వేసాను కదా, మళ్ళీ ఘాటు ఎక్కువైపోద్ది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి చింతపండు పులుపులో కొద్దిగా వాటర్ కూడా కలిపేసాను ఇంకా ముందుగానే. బెండకాయ వేస్తున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు పులుపు వేసుకుంటే బాగుంటుంది. పచ్చిరొయ్యలు బెండకాయ కూర. బెండకాయలు కూడా వేసేస్తాను. పచ్చిరొయ్యల కంటే బెండకాయ ముక్కలు ఎక్కువైపోయినాయి అంటారేమో. అదిగోండి బెండకాయ పచ్చిరొయ్యల కూర. తాలింపు పెడతాం అయితే పూర్తయింది. ఇంకొంచెం వాటర్ పడుతుంది అనుకుంటా. కొంచెం వేస్తాను వాటర్, అంటే కొంచెం తిక్కు కనిపిస్తుంది, ఉడకాలి కదా మళ్ళీ. కూర అయితే రెడీ అయింది. పొగలు వచ్చేస్తున్నాయి మూత తీసిన వెంటనే. ఇందులో రొయ్యలు కంపడతలేదు. కంపడ్డాయి కంపడ్డాయి.
ఏం రొయ్యలు?
బెండకాయ పచ్చి రొయ్యలుని
అదేమన్నా అది చెప్పలేదు, నా వద్దు బెండకాయ అనుకున్నా.
బిల్డప్ ఇచ్చారు కదా నాలుగు రోజుల నుంచి బెండకాయ వండొద్దు వండొద్దని.
అలా కాదు, నువ్వు చెప్పాలి కదా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను.
మరి నాలుగు అలా కాదు, నాలుగు రోజుల నుంచి ఎందుకు వండొద్దు అన్నారు బెండకాయ కూర నన్ను మీ ముగ్గురుని.
బెండకాయ కూర అంటే తినబుద్ది
మరి అందుకే బెండకాయ అని చెప్పాను అయినా నేను.
సర్లే లేదు.
యా యాభై రూపాయలు ఇచ్చుకున్నాను అంతే, ఎక్కువ ఇచ్చుకోలేదు. వాసన కన్నా పడి ఉంటాయి కదా అనేసి.
పోన్లే, నువ్వు బెండకాయ ఎలా తినాలనుకుంటున్నాను నేను ఇంకా.
ఉప్పు చూడు ఫస్ట్.
కాలిపోద్ది, వేడిగా ఉంది కూర.
నన్ను ఆట పడుతా నువ్వు ఎలాగనా
మళ్ళీ అతని బెండకాయ ఉండద్దు, బెండకాయ ఉండద్దు.
వండొద్దు అనలేదు.
ఆహా అనలేదు. మొన్న టమాటా పచ్చడి ఎందుకు చేసాము, బెండకాయ స్కిప్ చేసి. నిన్న బంగాళదుంప ఎందుకు చేశాను, అది బెండకాయ స్కిప్ చేసా.
చెప్పుడు
చెప్పుడా కలుపుతానండి అయితే తిను.
నా అందులో రోజు తింటాను.
చూడు ఉప్పు,
చాలు
ఉప్పు కాదు ఇది సాల్ట్.
మొదటిగా
పెట్టుకుంటానుండు, ఉప్పు కలిపాను కాదు కూర వేస్తున్నాను.
కాలిపోద్ది. ఇంకో బుక్కుని కలిపి ముద్ద పెట్టుకున్నాను. ముద్దట్టుకైతే మాట అన్నా చెప్పకుండా
నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని బెండ
ఏ నువ్వు చూపిస్తున్నావు కదా, ఏ రొయ్యలు కంపౌండ్ పెట్టి అంటున్నావు.
షాక్ అయిపోయాను.
రొయ్యని షాక్ అయిపోయి నిజంగా కామెడీ చేస్తున్నావు నువ్వు నాతో ఎలాగనా. బాగుంది.
సరిపోయిందా?
హాయ్ చెప్పలేదు నేను. హాయ్ చెప్పనా?
చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్,
పచ్చిరొయ్యలు బెండకాయ కూర వండి సీక్రెట్గా దాచేసాను ఫ్రెండ్స్.
వద్దు బెండకాయ చెప్పింది నాకు. బాగుంది కూర, బాగుంది.
ఈరోజు చలిదానంత నాకు రాలేదే.
టిఫిన్ తెచ్చింది అయితే.
మధ్యాహ్నం పొద్దున్న ఉప్మా వండాను, ఎర్ర ఉప్మా రాత్రి తెచ్చా కదా. నువ్వు వస్తావేమో వండొచ్చాను కొంత, నువ్వు రాలేదు. నీ వంతు ఉప్మా ఉండిపోయింది అలాగా. తిను ఉప్మా కూడా తినేయాలి అన్నం తినేసి. నేను తినేస్తానులే,
తినిపించినా?
నువ్వు తిను, నేను ఉప్మా తింటాను అంటున్నాను కదా. వేస్ట్గా పాడబుద్దేక
అయ్యో పాడద్దు, కాసేపు తింది కానీ.
అన్ని సార్లు తినలేం. ఉప్మా తినేస్తే సాయంత్రం అన్నం తింటాం ఇంక తీరుబడి. కానీ
ఓకే ఎండింగ్ చెప్పేతా
నువ్వు చెప్పు, ప్రతిసారి నేనేనా?
పర్లా చెప్పు.
సీక్రెట్గా వండేసి కూర బెండకాయ కూర అని చెప్పింది ఫ్రెండ్స్ నాకు. ఈరోజు నేనైతే పచ్చిరొయ్యలు బెండకాయ కూర తిన్నాను. మీరేం కూర తిన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అను. సింపుల్.
చెప్పేసావా?
నేను చెప్పలేదు, నువ్వే చెప్పు.
ఇంకేం వద్దులే అయితే అలా అలా చెప్పు.
నువ్వే చెప్పాలా.
ఏమని చెప్పను?
ఇప్పుడు నాకు ఏం చెప్పు అదే.
అది నీడే నీ వర్షన్లో వచ్చి డైలాగులు అయ్యి.
నా వర్షంలో నువ్వు తీసేసుకో, నువ్వు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye bye చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, నన్ను ఆట పడుతుంది.
<laughs>